శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మూడు మూగజీవాల ముందు జన్మల వృత్తాంతం ఈ శ్రీకాళహస్తి క్షేత్రం. పేరు వినంగానే అందరికీ గుర్తొచ్చేది వివరణ. శ్రీకాళహస్తిల ద్వారా ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చింది. శ్రీకాళహస్తీశ్వరుణ్ణి నిష్ఠతో పూజించిన ఆ మూడు మూగజీవాలు పేర్లు కలిపి శ్రీకాళహస్తి పేరు వచ్చిందని మన పూర్వీకులు చెప్పుకునే కథలు. కానీ ఆ మూడు మూగ జీవాల మీద ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం వెలసింది. అంటే అవి గత జన్మలో చేసుకున్న పుణ్యం. అసలు ఆ మూడు మూగజీవాల కథ ఏంటి? ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వజన్మ జ్ఞానం చేత ఓ సాలెపురుగు ఉదయాన్నే శ్రీకాళహస్తిలో ఉన్న శివలింగాన్ని భక్తితో కొలుస్తుంది. అలా శివభక్తిలో లీనమైపోయి ఆ శివలింగం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ స్వామివారి చుట్టూ సాలెగూడలను అల్లసాగింది. శివలింగం దగ్గర నిలబడి నమస్కరించేది. అలా పూజించి వెళ్ళిన కొంతసేపటికే కాలం అంటే పాము అక్కడికి వస్తుండేది. ఆ సాలెగూడును పూర్తిగా తొలగించి శివలింగాన్ని శుభ్రం చేసి తన నెత్తిమీదున్న విలువైన నాగమణిని శివలింగం దగ్గర పెట్టి అలంకరింపచేసేది. పూజ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయేది. ఆ తర్వాత కొద్దిసేపటికి శివలింగం దగ్గరికి ఒక హస్తి అనగా ఏనుగు వచ్చింది. పక్కనే ఉన్న కొలను నుండి తన తొండంతో నీళ్లు తీసుకుని వచ్చి శివలింగానికి అభిషేకం చేసేది. స్వామివారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వులతో మారేడు దళాలతో నిత్యం పూజించేది. వెళ్ళే ముందు మోకాళ్ళ మీద నిలబడి స్వామికి వినబడేలా గట్టిగా గీంకరిస్తూ శివనామ స్మరణ చేస్తూ ఉండేది. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండేది. ఆ తరువాత మరుసటి రోజు సాలీడు రావడం, శివలింగం చుట్టూ సాలీడు గూడ్లు అల్లించడం, నమస్కారం చేసుకొని వెళ్ళిపోవడం. ఆ తరువాత పాము వచ్చి నాగమణిని పెట్టడం, ఆ తర్వాత ఏనుగు వచ్చి వాటన్నింటినీ శుభ్రం చేసి అభిషేకం చేయడం. అయితే ఒకరోజు సాలెపురుగు ఆలోచిస్తూ ఉంటుంది. నేను రోజూ అల్లిన గూడును ఎవరో తీసేస్తున్నారు అని సందేహం వచ్చింది. పక్కకు వెళ్ళి దాక్కొని చూస్తుంది. తరువాత పాము రావడం గమనిస్తుంది. పాము తనకెంతో విలువైన మణిని శివుడి దగ్గర పెట్టింది. ఆ సాలెడు గూడును తీసేస్తుంది. తరువాత ఏనుగు వచ్చి మణిని తీసేస్తుంది. తామర పూలను తన తొండంతో నీళ్లను తెచ్చి శివలింగం శుభ్రం చేసి పూలతో అలంకరిస్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాలెడు మనసులో శివలింగాన్ని మొదట పూజ చేసింది నేనే, పాము ఏనుగు చేయడానికి లేదు అని భావిస్తుంది.
నిజానికి సాలెడు పురుగు చాలా చిన్నది. పాము ఏనుగుకి చెప్పలేదు. ఒకవేళ చెప్పినా ఆ జీవాలు వినవు. సాలెడు ఒక పథకం వేసింది. పాముకి ఏనుగుకి కలహం అంటే గొడవలు పెట్టాలి అని అనుకుంది. అప్పుడైతే అవి రెండు చనిపోతాయి, శివలింగానికి నేనే రోజు పూజ చేసుకోవచ్చు అని భావించింది. ఈ విషయాన్ని మొదటగా పాముకి చెబుతుంది. నువ్వు వెళ్ళిపోయాక నువ్వు అలంకరించిన నాగమణిని ఒక ఏనుగు వచ్చి తన తొండంతో నీళ్లు తెచ్చి స్వామికి శుభ్రం చేసి తామర పుష్పాలతో మారేడు దళాలతో స్వామిని అలంకరింపజేస్తుంది అని చెబుతుంది. పాము సాలెపురుగు చెప్పిన మాటలు నమ్ముతుంది. తరువాతి రోజు వచ్చి పూజ పూర్తయ్యాక సాలెడు మరియు పాము చాటుగా దాక్కొని గమనించసాగారు. కాసేపటికి ఏనుగు వచ్చి నీళ్లతో శుభ్రం చేయడం, గట్టిగా స్వామివారికి వినపడేలా గీంకరించడం చేసింది. అది చూసిన పాముకి విపరీతమైన కోపం వస్తుంది. మరుసటి రోజు ఆ ఏనుగు అభిషేకం కోసం నీళ్లు తీసుకొని రావడానికి కొలనుకు వెళ్ళినప్పుడు గమనిస్తూనే ఉంటుంది. తిరిగి వచ్చాక తొండం శివలింగంపై పెట్టి నీళ్లతో అభిషేకం చేసేటప్పుడు పాము ఆ ఏనుగు తొండంలోకి దూరిపోతుంది. పాము అలా వెళ్ళిపోవడం గమనించిన ఏనుగు చాలాసేపు విదిలిస్తుంది. పాము నేరుగా ఏనుగు తలలోకి వెళ్ళిపోతుంది. ఆ నొప్పి బాధను భరించలేక పాపం ఆ ఏనుగు తలను పక్కనున్న రాయికి గట్టిగా బాదుకొని తల పగిలిపోతుంది. పాము కూడా చనిపోతుంది. రాయి మీదనే సాలెడు నిల్చొని చూస్తుండగా వాళ్ళిద్దరి మధ్య నలిగి సాలెడు కూడా ప్రాణం వదిలేస్తుంది. శివభక్తి వలనే ఈ మూడు మూగజీవాలు ప్రాణాలు వదిలేస్తాయి. ఈ సంఘటన చూసిన ఆ పరమశివుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. ఆ మూగజీవాల భక్తికి మెచ్చి వాటికి నిజరూపం ప్రసాదిస్తాడు. ఏనుగు, పాము మరియు సాలెపురుగులను స్వామిలో ఐక్యం చేసుకుంటాడు. ఆ మూగజీవాల భక్తికి చిహ్నంగా ఈ పుణ్యక్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. ఇది శ్రీకాళహస్తి క్షేత్రం యొక్క పురాణ గాథ. ఇక్కడ కనిపిస్తున్నది రాజగోపురం. వాయులింగేశ్వర స్వామి వారి నిజరూప దర్శనము. ఏ భక్తుడు నిజరూప దర్శనము చూసి ఉండరు. కవచం కప్పి ఉంటుంది. ఓం నమః శివాయ.